భద్రాచలంలోని ఓ పారామెడికల్ కళాశాలలో చదువుతున్న నర్సింగ్ విద్యార్థిని కారుణ్య ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. గురువారం ఉదయం 3 గంటలకు హాస్టల్ ప్రాంగణంలో యువతి అపస్మారక స్థితిలో పడి ఉండటంతో కళాశాల యాజమాన్యం ఆమెను ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. యువతి కుటుంబ సభ్యులు మాత్రం కారుణ్య శరీరంపై గాయాలున్నాయని, కళాశాల యాజమాన్యం కాలుజారి పడిందని నమ్మిస్తున్నారని ఆరోపించారు. విద్యార్థిని కాలుజారి పడిందా, ఎవరైనా దాడి చేశారా అనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు.
ఫోన్ చేసి ఇట్లా మీ అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు పడ్డదే అని చెప్పారు. వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఆడే పడ్డదని చెప్పారు. అయితే అర్జెంటుగా కారు వేసుకోర్రా అని, అదే కారు వేసుకోర్రా అటు పోయింది అని అంటే సీరియస్గా ఉంది రాండి రాండి అంటే వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే ఇట్లా మీ అమ్మాయి కింద పడ్డది అయితే తెలీదు, మేమైతే లేము. పిల్లోళ్ళు అయితే చూసి 4ంటప్పుడు ఆమె 3ంటికి అయితే లేచిందంట. లేచింది ఒకళ్ళు చూసారంటే వచ్చేది వాళ్ళు చదువుకొని ఉన్నారు కాబట్టి వాళ్ళు నిద్రలో ఉండి ఎవరు చూడలేదు. మళ్ళీ 4ంటప్పుడు వేరే ఒక అమ్మాయి వెళ్తే అటు కింద పడితే లేపేసరికి స్పృహ లేదు, బ్లడ్ పడిపోయింది అన్నారు. ఆ రాయి కానీ ఏమీ లేదు, 4-5 అంతస్తుల నుంచి పడ్డా కానీ అట్లా కాదని డాక్టర్ గారు అంటున్నారు. మా పిల్లకి ఏం న్యాయం చేస్తారో చేయండి మీరు.
ఆ చనిపోవడం కూడా చాలా అనుమానాస్పదంగా చనిపోవడం జరిగింది. అమ్మాయి పై ఫ్లోర్ నుంచి కింద పడిందని చెప్పేసి యాజమాన్యం తల్లిదండ్రులకి సమాచారం ఇచ్చినప్పటికీ అక్కడ పడిన స్థలానికి అమ్మాయి ఉన్నటువంటి బాడీ మీద ఉన్నటువంటి దెబ్బలకి సంబంధం లేకున్నటువంటి పరిస్థితి ఈరోజు మారుతి కాలేజీలో కనబడతా ఉంది. అమ్మాయి చనిపోవడానికి కారణాలు ఏంటి అనేది కూడా ఇప్పటి వరకు చెప్పలేని పరిస్థితి. పోలీసు వారు ఒక పక్క విచారణ చేస్తా ఉన్నారు, కానీ న్యాయమైన విచారణ చేయాలని చెప్పేసి కూడా పీడిఎస్యూగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.